మొన్నటి వానలకు వరదలు వచ్చి కామారెడ్డి అంతా మునిగిపోయింది కదా. ఇక కామారెడ్డి మునిగిపోతే పబ్లిక్ ఎట్టెట్లా తిప్పలున్నాయి ఏందని చెప్పేసి అరుచుకుంటానికి congress party ఎమ్మెల్సీలంతా కామారెడ్డి బాట పట్టిర్రు. విజయశాంతి మేడం, అద్దంకి దయాకరు, బల్మూరి వెంకటు, నాయక్ సారు ఇల్లు తిరిగి పబ్లిక్ తిప్పలేందని అరుచుకున్నారు. ఇంటింటికి పోయి మీకు ఎట్లా తిప్పలైంది, మీ ఇంటి దాకా నీళ్ళు ఎట్లా వచ్చినాయి, మీ ఇల్లు ఎట్లా డ్యామేజ్ అయింది, రోడ్లు ఎట్లా డ్యామేజ్ అయినాయి, ఎంతవరకు నీళ్ళు వచ్చినాయి, ఎంతవరకు మునిగినాయి, ఏమైనా తిప్పలైందా, ఆస్తి ఎంత నష్టపోయినామని చెప్పేసి ఇల్లు తిరిగి వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ రాసుకున్నారు. ఇప్పుడు అక్క చూడు పాపం మీనవాడి ఏడవట్టే పోయి ధైర్యం చెప్పుకొస్తుంది విజయశాంతి మేడం. ప్రాణ నష్టం అయితే జరగలే, అది మంచిదే, ఇంకా పోతే పోయినాయి మళ్ళా కనుక్కోవచ్చు, లేకపోతే మళ్ళా కట్టుకోవచ్చు, కానీ ప్రాణ నష్టం అయితే జరగలే అని చెప్పేసి అందరికీ ధైర్యాన్ని ఇచ్చుకుంటూ వచ్చింది.
అదే అంటున్నాను, అసలు ముందు అందరూ సేఫ్ అయ్యారు.
నా కెమెరా కొంచెం వెనక తీసుకో.
సామాన్లు పోయినాయి, అన్ని పోయినాయి తప్ప బట్ మనుషులకి ఏం అవ్వలే కదా, అది అంతవరకు.
రమణ. Okay okay.
ఇట్లా G R colony, housing board colony, ఇట్లా కాలనీలన్నీ తిరిగిర్రు అన్నట్టు కామారెడ్డిలా ఎమ్మెల్సీలు. కామారెడ్డి అంతా కొట్టుకపోయింది, కామారెడ్డి రోడ్లు ఖరాబ్ అయినాయి, ఇండ్లు ఖరాబ్ అయినాయి, కామారెడ్డిలో బాగా తిప్పలైందని చెప్పేసి ప్రభుత్వం నివేదికల ప్రకారం ప్రభుత్వం లెక్కలు రాసుకున్నారు. బాధితులకు కూడా ఆసరా అవుతామని చెప్పేసి అనుకొచ్చిర్రు. కామారెడ్డి పబ్లిక్ అంతా వాళ్ళను వరదలలో మునిగి తేలుతుంటే ఇందాక పట్టించుకోరా అని చెప్పేసి ఇంకో దిక్కు పబ్లిక్ మాట్లాడుతున్నా వాళ్ళకైతే ప్రాణ నష్టం జరగకుండా కాపాడుతున్నామని చెప్పేసి సర్కారు మాట. ఇక ప్రతిపక్ష పార్టీ వాళ్ళు బాగానే డిమాండ్ చేసిర్రు ఇంటికి తీయాలని చెప్పేసి. ఎవరి కుటుంబానికి నష్టం జరిగిందో, ఎవరెవరికి రోడ్లు ఖరాబ్ అయినాయో, ఎక్కడెక్కడ ఏమేమి తిప్పలు జరిగిందో అవన్నిటిని లెక్కగట్టి వెంటనే మళ్ళా మునుపటి లెక్క చేయాలని కోరుతున్నారు కామారెడ్డి పబ్లిక్.